హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ ANJANA Singing hari. Friends, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే, దూరం కరిగిన మది మౌనం కరుగునా అనే సాంగ్తో వచ్చాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ANJANA Singing hari. Okay friends, song మొదలు పెడదామా? దూరం కరిగిన మది మౌనం కరుగునా, తీపి తీపి మాటలెన్నో పెదవి దాటుతున్నా, గుండెలోని తీపి భావం చెప్పలేనిదేనా. దూరం కరిగిన మౌనం కరుగునా, మౌనం కరిగిన అభిమానం కరుగునా. కొంటె కొంటె చూపులెన్నో రెప్ప గడప దాటుతున్న, గుండెలోన ఉన్న ప్రేమ చూపలేనిదేనా. నా కలలే సెలవే, నీ కలలే కొలువే. మూగ కడలై పొంగ మనసే, మూగ అలలే ఎగసెనే, మేఘమదిలా చినుకు మనసే కరిగి కురిసేదెప్పుడులే. చిన్ని చిన్ని అడుగులెన్నో నువ్వు వెళ్ళే దారిలో నా మధ్యనున్న అడ్డు గీత దాటలేనిదేనా. నీ పిలుపే మధురం, ఓ నీ తలపే కథనం. తేనె చినుకే ఏది అంటే పువ్వు ఎదలో స్థానమే, నాకు ఉనికే ఏది అంటే నువ్వు నడిచే తీరమే. కొత్త కొత్త రోజులన్నీ కాలమల్లి జల్లుతున్నా, నువ్వు నేను అందులోన రేయి పగలమేనా.
Thank you, thank you viewers. నా ఛానల్ వీక్షించినందుకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా నా ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ANJANA Singing hari. నా ఛానల్ని లైక్ చేస్తానని, షేర్ చేస్తానని, సబ్స్క్రైబ్ చేస్తానని మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుంటాము. నేను మీ ANJANA Singing hari.